రామతీర్థం శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా రామతీర్థం గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ఆలయ పాలకవర్గ మండలి సభ్యులు శుక్రవారం ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలు మరియు శాలువాలతో ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. తొలుత వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజల అనంతరం ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ మరియు సభ్యులకు ఆమె శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఆలయ పాలక మండలి విధులకు సంబంధించి ఆమె వివరిస్తూ తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యురాలిగా తన అనుభవాలను కొత్తగా బాధ్యతలు స్వీకరించిన రామతీర్థం ఆలయ పాలక వర్గానికి తెలిపారు. ఆలయ పవిత్రత కాపాడే విషయంలో దేవస్థాన కమిటీ ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు. కమిటీ సభ్యులు నిస్వార్థంగా సేవాభావంతో ఆలయ అభివృద్ధికి పాటుపడాలని ఆమె ఆదేశించారు. స్వామివారి ఆస్తుల రక్షణకు ఆలయ కమిటీ కృషి చేయాలని కోరారు. తన రాజకీయ ప్రస్థానం రామతీర్థం రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతోనే మొదలైందన్నారు. తన తొలి ఎన్నికల ప్రచారం రామతీర్థం నుంచే ప్రారంభమైన విషయాన్ని ఆమె గుర్తు చేసుకున్నారు.
కృష్ణ చైర్మన్ గా, సర్వన్ కుమార్ మెంబర్ గా, సర్వన్ కుమార్ మెంబర్, భాగ్యరేఖ మెంబర్, వనజ మెంబర్, పద్మ, కల్పన, అలాగే సుబ్రహ్మణ్యం, రమేష్, శ్రీనివాసులు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ కి, ప్రతి మెంబర్ కి అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ స్వామివారి ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని, మీరు ఆ స్వామివారి సేవ ఎల్లప్పుడూ చేయాలని కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ అలాగే మెంబర్స్ చేత ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి నా ఎలక్షన్ క్యాంపెయినింగ్ తొలి అడుగు వేసిన దేవస్థానం ఇది. ఇటువంటి ఒక గొప్ప దేవస్థానం మన నెల్లూరు జిల్లా వాసులకు అందరికీ సుపరిచితమై అందరూ ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలకు కానీ ఉత్సవాలకు కానీ తండోపతండాలుగా జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఈరోజు మనం వేసిన ఈ కమిటీ ఇక్కడ నిర్ణయం తీసుకొని ఇక్కడికిక్కడ వేసిన కమిటీ కాదు. మేము పేర్లు మాత్రమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పంపించడం జరిగింది. ఆయన ఆదేశాలతో నియమించబడిన కమిటీ ఇది. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, చైర్మన్ కానీ సభ్యులకు కానీ నేను కూడా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ మెంబర్ని. ఏ దేవస్థానమైనా, ఏ గుడికి మెంబర్ కావడమైనా అది మన పూర్వజన్మ సుకృతము. భగవంతుడికి సేవ చేసే అవకాశం మనకి రావడము అనేది మనం ఎన్నో జన్మల పుణ్యఫలం అని చెప్పి నేను భావిస్తుంటాను. అదేవిధంగా మీరందరూ కూడా భావించాలని నేను కోరుకుంటున్నాను.
Please subscribe SS News AP.